ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్త ఇచ్చారు ఒక కేసు కాదు మీకు అందరూ తెలుసు నేను ప్రతిరోజు ధర్నే నా మీద పదహారు కేసులు విగ్రహాల కరుణాకర్ ఢిల్లీ లేదని చంపేశారు వైసీపీ అదేవిధంగా తేజ డీజిల్ పట్టలేదని కాలుతో చేతితో తన్నారు వైసీపీ బయట అరస లారీలు తెరకపోతే బెదిరించి బెదిరించి ఎమ్మెల్యే బెదిరించి ఆయన సాగు బతుకుల్లో నేను పై లక్షలు కట్టుబెట్టి బతికాడు గవర్నమెంట్ తెల్లవారి తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా కూర్చున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో కార్తీక్ దగదత్తులో ఆ రోజు లోకేష్ బాబు వచ్చారు గండి కొండ ఆ రోజు లోకేష్ బాబు వచ్చారు నగదత్తు రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ బాబు వస్తే కేసు ఆ రోజు ఇంక ఇచ్చింది ఈరోజు తెలుగుదేశం కార్యకర్త ఇచ్చింది నిన్నటి రోజున ఒక రైతు కూలికి పిలిస్తే కూలికి పోయారు వీళ్ళు కూలికి పోయిన దానికి వాళ్ళ మీద కేసు కట్టి ఏమైనా అత్య చేశాడా మారమంగం చేశాడా మటర్ చేశాడా వాళ్ళని దగ్గర చేసిన కాకుండా చెప్పేసి చేసుకుని కొడతారు కాళ చేత కొడతారు ఎస్ఐ ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా వైసీపీ ప్రభుత్వం ఈ మేము మా కార్యకర్తలు కాపాడుకోవాలి తెలుగుదేశం కార్యకర్త భయపడిపోతారు కావాల నియోజకవర్గంలో మనం ఏం చేయాలి మనకేమో ఏంది నేనే నా కార్యకర్తని కాపాడుకోవడానికి ఒక రైతు పిలిచాడు అయ్యా నా కైలో నాటేతలు పెరగమంటే పెరకతారు ఏమంటే చేస్తారు వీళ్ళు కూలికి పోయేవాడు ఇదిగో ఆ రైతు పొలం కాదు అనుకో ఆ రైతు రిజిస్ట్రేషన్ ఉంది ఇండెక్స్ ఆర్డర్ ఉంది మొత్తం ఉన్నాయి మీరు ఎందుకు కొట్టారు నువ్వు ఎందుకు కేసు కట్టావు వైసీపీ వాళ్ళు చెప్తే ఈరోజు కూడా వైసీపీ ప్రభుత్వం నడుస్తుందా వైసీపీ వాళ్ళు ఏం చెప్తే చేస్తారా మీరు ఇంకా మీరు మార్పు రాలేదా మారరా ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకున్నది ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రామరాజ్యం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు కావాలని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు కావాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని నూట అరవై నాలుగు సీట్లతో గెలిపించారు ప్రజలు మేము ప్రజలకి అండగా ఉండాలి ప్రజలు హింసిస్తూ ఒప్పుకోం తప్పు చేశారా పిలిచి మాట్లాడు ఏం తప్పు చేశారని నువ్వు రేతి రేత్రి పోయి వాళ్ళ చుట్టూ తిరగడం ఎత్తుకు రావడం ఎవరు చెప్పారు నీకు చెప్పు ముందే చెప్పాలి ఎస్ఐ గారు చెప్పాలి మాకు చెప్పినంతవరకు ఎస్పీ గారు వరకు నేను లేనని చెప్తున్నాను నేను కూర్చుంటాను మీరు ఎందుకు కొట్టారు సమాధానం చెప్పాలా ఒక మాదిగా చదువుకున్నాడు కేసు నువ్వు చేసిపోయి కొడతావా నీకు తగదట్టి పోలీస్ స్టేషన్ ఉంది నువ్వు చెప్ప కేసు నువ్వు చేసిపోయావు చెప్పే సమాధానం ఆయన ఏం తప్పు చేశాడు ఏం తప్పు చేసి నువ్వు రేచిన పొగుడు తిరగతావు వాళ్ళ చుట్టూ మీ దెబ్బకి పై ప్రాంతాల ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఐతంబాడు గ్రామం ఉంది ఆ గ్రామంలో రెండు వందల యాభై ఎకరాలు మేతపురం పోపు బీడు ఉంది దాన్ని అప్పుడు ఐజీ వైసీపీ నాయకులు అన్యాక్రాంతం చేసి ఇచ్చేస్తుంటే మేము లాస్ట్ గవర్నమెంట్లో కోర్టు పోయి రెండు లక్షలు ఖర్చు పెట్టి నేను స్టేలు తెచ్చినా అప్పుడు ఆగిపోయారు ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన వాళ్ళే ఆ పొలాలో అదే మనుషులు పెట్టి మన పొలం ఇప్పించారు మేము కలెక్టర్ చెప్పుకున్న దిక్కు లేదు ఎక్కడ చెప్పుకున్న దిక్కు మొగ్గు లేదు అదేమిటి మేము పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చిన చెప్తాడు ఎంఆర్ఓ కేసు ఇచ్చింది వస్తే మళ్ళీ ఊరు వచ్చిన వాళ్ళు ఆ కేసు రిటర్న్ తీసుకున్నారు ఈరోజు కరెంటు కనెక్షన్లో ఇల్లీగల్గా కరెంటు కనెక్షన్లు ఇచ్చి విస్తారాజ్యంగా చేస్తున్నారు ఇప్పుడు ఈ మన మా ప్రభుత్వం ఈ రకంగా జరిగితే ఏ విధంగా మేము ఇచ్చేయాలా అపోజిషన్ గవర్నమెంట్ నుండి మేము కాపాడుకున్నాం ఆ పొలాన్ని ఈరోజు అక్కడ చోట నాయకులు చేరి థియేటర్లో చోట నాయకులు ఈ విధంగా వాళ్ళని ప్రేరేపించి అదే మనుషులు చేత మళ్ళీ ఇప్పించి నారే తెప్పించి బ్రహ్మాండ నీళ్లు భరిస్తున్నారు దీనికి పరిష్కారం ఏందో నాకు అర్థం కాలా దీనికి కేసు ఇచ్చున్నారు కేసు మళ్ళీ వాపస్ ఎందుకు ఇచ్చినాడో అసలు తెలియదా అతనే ఒప్పుకున్నాడు కేసు ఇచ్చారు ఏమన్నారు మళ్ళీ రిటర్న్ తీసుకున్నాడు ఈ రకం ఉంది కూర్చోను మేము ఈరోజు ఈ పరిస్థితి వస్తుందని మా కళ్ళ కూడా ఊహించలేదు మా ప్రభుత్వంలో మేము పోయి పోలీస్ స్టేషన్లో కింద అని కళ్ళ కూడా ఊహించలేదు ఈరోజు మాకు ఆ పరిస్థితులు వచ్చాయి మా కార్యకర్తలు మేము కాపాడుకోవాలంటే మేము పోయి అడుగుచో తప్పలేదు బొర్రిపాటి కార్తీక్ ఒక యువకుడు తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి ఓట్లు వేయించిన వాళ్ళు ఏదో కూలికి ఆ పొలం కల్లా నా దగ్గరికి అయ్యా ఆడ దొరకలేదు అయ్యా మా బంధువు కూలోడి ఎక్కడ దొరకలేదు కూలోని కొంచెం ఏర్పాటు చేయయా అంటే నేను ఆ పిలకాయని పిలిచాయా వాళ్ళ కైలోది ఏదో ఇబ్బంది అంట వాళ్ళ పొలంలో ఎవరు నాటారంట వాళ్ళు ఏదో పోయి పోయి వాళ్ళ కోరి పని పనికి పోయిందంటే పనికి వచ్చారు ఇరవై మంది పిల్లకాయలు వచ్చారు వాళ్ళు వచ్చి ఆ రైతు ఏ పని చెప్తాయో చెప్పాడో ఆ పని చేశారు దానికి వాళ్ళ తప్ప రైతు రైతు వాళ్ళ ఇచ్చాడు వాళ్ళు ఏ పని కూడా ఆ పని చేసిపోయారు దానికి వాళ్ళు ఒక దౌర్జన్యంగా వైసీపీ నాయకులు కేసులు పెడితే నువ్వు ఆ కేసు రిజిస్టర్ చేసి వైసీపీ వైసీపీ నాయకులు ఏం చెప్తే చేస్తూ నువ్వు వీళ్ళ మీద కేసులు కట్టి వాళ్ళు ఇళ్ళ చుట్టూ జీబులు పెట్టి చెప్తావా ఏం తప్పు చేశారా ఏమన్నా దొంగతనం చేశాడా ఎవరైనా మటర్ చేశాడా ఏం చేశాడు చెప్పండి ఎవరైనా మానభంగం చేశాడా ఏం చేశారు రేతి రేతి ఒళ్ళ చుట్టూ తిరిగి ఇంటి ఉండి ఆడవాళ్ళు నాకు ఫోన్ చేశారు వాళ్ళని నేను కాపాడాలంటే నాకు ఈ పరిస్థితి తప్పలేదు రే నా కొడక మరే మాది నా కొడక మరి నా కొడక నేను పంపించింది ఎవరురా మిమ్మల్ని పంపించి నా కొడుకు ఎవరు ఆ నా కొడుకు నేనే నయాన్ని చెప్తున్నా ఈరోజు ఈ పరిస్థితులు వస్తేనే మేము కల్లా ఊహించరా మండలదోడిని మా బ్లడ్ టీడీపీ నలభై రెండు సంవత్సరాలుగా ఒక మత్స్య లేకుండా బతికా వైసీపీ ప్రభుత్వంలో ఇదే విధంగా రోజు ఒక ధర్నా చేశా కావాలి ఒక మూడు సంవత్సరాలు ఎప్పుడు చూసినా ఏ పోలీస్ స్టేషనో ఏ ఎంఆర్ ఆఫీసో ఏ ఎండీఏ ఆఫీసో ఏ ఆర్టీఓ కూర్చున్నా ఈ రోజు కూడా ఆ పరిస్థితి వచ్చింది మళ్ళీ నాకు దీన్ని ఎవరు ఏం చేయాలా ఎట్ట సాల్వ్ చేయాలా బాబు గారికి మీ మీడియా మూలకంగా చంద్రబాబు నాయుడు గారికి మా అధినేతకి అదే విధంగా లోకేష్ బాబు తెలియపరుస్తున్నా ఈ మామూలు ఈ కష్టకాలం నుంచి ఈ దీంట్లోంచి బయటకు ఇవ్వని ప్రతి కార్యకర్తని నలిగిపోతున్నాడు తెలుగుదేశం కార్యకర్త నలిగిపోతున్నాడు ఎవరు చెప్పుకోవాలి ఇలా వైసీపీ నాయకులది అవాగ ఉంది ఇక్కడ కష్టపడ్డాడు ఎక్కడ వేడు కనిపించట్ల తెలుగుదేశం పార్టీ పార్టీ కోసం కష్టపడి ఈ మండలంలో మూడు వేల మూడు వందల ఓట్లు మెజార్టీ కావాలని నియోజకవర్గం ముప్పై వేల మెజార్టీతో గెలిపించారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి ఈ రాష్ట్రం బాగుపడాలి ఈ రాష్ట్రం మళ్ళీ గాడిని పడాలి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకొని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు దాన్ని నిలబెట్టుకోవాలని మేము కూడా ఈ విధంగా కష్టపడుతున్నాం మా కార్యకర్త భరోసా ఇస్తున్నాం మేరేం వేరే వేరే విధంగా కాదు ఇది మీ మా ప్రతి ఒక్క కార్యకర్తకి మీకు ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నా మా ఉన్నాడు భరోసా ఇస్తున్నాం ఎవరు భయపడాల్సిన అవసరం లేదు మీరు ధైర్యంగా ఉండండి ఇప్పుడు చిన్న చిన్న కేసులు నా కొడకలారన్నా ఏమైనా మాది నా కొడకన్నా ఏమైనా మాల్ నాకు కొడుకన్నా ఏమైనా ఎలిగిన నా కొడుకన్నా భయపడే ప్రసక్తి లేదు ధైర్యంగా మీకు అండగా ఉంటామని ఎప్పుడు ఏ రేతి గడ ఫోన్ చేసి వస్తామని మీకు అందరికి భరోసా ఇస్తాం అందరూ తెలియపరుస్తాం